మందారగంధ సంయుక్తం చారుహాసం చతుర్భుజం బర్హి పించావ చూడాంగం కృష్ణం వందే జగద్గురుం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ భగవానుడు అనుగ్రహించినటువంటి అద్భుతమైన భగవద్గీతలోని శ్లోకాలలో ఉన్న అంతరార్థాలను మనం ఒక్కొక్కటి వరుసగా అనుభవిస్తూ వస్తున్నాం. అందులో మొదటి అధ్యాయం అర్జున విషాద యోగం. ఇందులో మనం ఏ సందర్భంలో ఉన్నాం? అర్జునుడికి కలిగిన బాధను కృష్ణుడికి వివరిస్తూ, ఓ కృష్ణ, ఈ యుద్ధం జరిగితే కౌరవుల యొక్క కులం నాశనమవుతుంది, కులక్షయం జరుగుతుంది. తద్వారా ఆ కులంలో ఉన్న స్త్రీలు దుష్టులవుతారు, దారి తప్పి వర్ణ సంక్రమానికి దారితీసి అధర్మ సంతానాన్ని పొందుతారు. తద్వారా ఆ కులంలో ఉన్నవారు, ఆ స్త్రీలు, ఆ పుట్టిన అధర్మ సంతానం అందరూ కూడా నరకంలో పడి ఉంటారు. అదేవిధంగా ఈ కులక్షయానికి కారణమైన మేము కూడా నరకంలో పడి ఉంటాము. తద్వారా పెద్ద ఇబ్బంది వచ్చి పడుతుంది కృష్ణ. మేమందరం కూడా నరకంలో ఉంటే మా యొక్క పితృదేవతలు, ఉత్తమ లోకాలలో ఉన్న మా పితృదేవతలు వారికి తద్దినం పెట్టడానికి కూడా ఎవరు ఉండరు. అంటే వారికి పెట్టవలసిన తద్దినం, పిండోదక క్రియలు చేయడానికి మా వంశంలో కూడా వారి వంశంలో కూడా ఎవ్వరూ ఉండరు. అందరూ కూడా నరకంలో పడి ఉంటాము. కాబట్టి నేను యుద్ధం చేయను అని చెప్పడమే ఈ 42వ శ్లోకం యొక్క అర్థం. సంకరో నరకాయైవ కులజ్ఞానాం కులస్య చ పతంతి పితరో హేషాం లుప్త పిండోదక క్రియా. అంటే పిండోదక క్రియలు తద్దినం పెట్టడానికి కూడా ఎవరు ఉండరు కృష్ణ. మా యొక్క పితృదేవతలకి ఈ యుద్ధం జరిగితే అందరూ కూడా నరకంలో పడి ఉంటాము, కాబట్టి మేము యుద్ధం చేయము. అంతేకాదు కృష్ణ, వర్ణ సంక్రమణం ద్వారా పొందిన అధర్మ సంతానం వలన కులధర్మము పతనమవుతుంది. అదేవిధంగా ఆ కులంలో ఉన్నటువంటి వివిధ జాతులు వారు అనుష్ఠిస్తున్న ధర్మము కూడా పతనమవుతుంది. ఒక కులంలో అనేక ధర్మం, అనేక జాతులు ఉంటాయి. ఉదాహరణకు ఒకరు అన్నదానం చేయడం వారి యొక్క కులధర్మంగా పెట్టుకొని ఉంటారు. మరొకరు దేవాలయానికి వెళ్ళి సేవ చేయడం వారి యొక్క కులధర్మంగా పెట్టుకొని ఉంటారు. మరొకరు వాణిజ్యం చేయడం వారి యొక్క కులధర్మం, కుండలు చేయడం వారి యొక్క కులధర్మం, వ్యవసాయం చేయడం వారి యొక్క కులధర్మంగా ఉంటుంది. ఈ విధంగా ఆ వంశంలో ఉన్నటువంటి వివిధ జాతులు అనుష్ఠిస్తున్నటువంటి ధర్మము కూడా నశిస్తుంది. కాబట్టి నేను యుద్ధం చేయను అని ఈ 43వ శ్లోకంలో చెబుతున్నారు. దోషైః రేతైః కులజ్ఞానాం వర్ణసంకర కారకైః ఉత్సద్యంతే జాతి ధర్మాః కులధర్మస్య శాశ్వతః.
ఇటువంటి జాతులు అనుష్ఠిస్తున్నటువంటి, వివిధ జాతులు అనుష్ఠిస్తున్నటువంటి వారి యొక్క ధర్మము కూడా నశిస్తుంది అని అంటూ ఉత్సన్న కులధర్మానాం మానుష్యానాం జనార్దన నరకే నియతం వాసు భవతి త్యాను శుశ్రుమా. అంటే ఓ జనార్దన, ఇలా కులధర్మాన్ని నాశనం చేసినవాడు, జాతి ధర్మాన్ని నాశనం చేసినవాడు శాశ్వతంగా నరకంలో పడి ఉంటాడు అని పరంపరాగతంగా వస్తున్నటువంటి గురువులు చెబుతున్నప్పుడు నేను విని ఉన్నాను. అటువంటి మహాపాతకాలు చేసినవాడు శాశ్వతంగా నరకంలో ఉంటాడు అని మన యొక్క గురువులు చెబుతుండగా నేను విని ఉన్నాను. కాబట్టి ఇటువంటి పాతకాన్ని నేను చేయవచ్చా? కాబట్టి నేను సిద్ధంగా లేను యుద్ధం చేయడానికి కృష్ణ అని అర్జునుడు చెప్పాడు. అలా చెప్పిన భావమే ఈ 42, 43, 44వ శ్లోకాల యొక్క అర్థం. ఇంకా అర్జునుడు కృష్ణుడితో ఏమేం చెప్పాడు అన్నది మరొక భాగంలో తెలుసుకుందాం. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.